Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా నేను మొన్న బుధవారము bonam చేసిన అనమాట. మేము ఆషాఢంలోనే చేస్తాము, హైదరాబాద్లో అంతా తెలుసు కదా మీకు. కాకపోతే నేను ఇంతకుముందు శ్రావణ మాసంలో చేసేది, మా వరంగల్ సైడ్ అయితే శ్రావణ మాసంలోనే చేసుకునేది. ఇంకా కాకపోతే ఇప్పుడు ఈ మధ్య ఒక 5 years నుంచి అయితే ఇంకా ఫ్లాట్ తీసుకున్నప్పటి నుంచి ఆషాఢంలోనే చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఎప్పుడు ఈ మంత్లో ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తాను అనమాట. ఏ వీక్ అయితే ఆ వీక్ అట్లా. ఇక్కడ బెల్లం శాఖ ఇంకా bonam అయితే ఉడుకుతుంది, బెల్లన్నం. ఏం లేదు, కొంచెం పసుపు బెల్లం వేసి రైస్ ఉడికించడమే అమ్మవారికి. ఇట్లా దర్వాజాలు కూడా ఊదించుకుంటాం అనమాట. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక పిక్ కూడా తీసుకోలేదు అసలు, ఒక ఫోటో కూడా తీసుకోలేదు. ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నా. తమ్నేల్కి ఒక ఫోటో కూడా తీసుకోలేదు అసలు. నిజంగా ఎంత పని ఉంటుంది అంటే చాలా పని ఉంటుంది bonam ఇట్లా సమర్పించుకునే రోజు. దర్వాజాలు అన్నీ ఊదించుకోవడం అయినా ఇంట్లో ఇంకా చాలా. పిల్లలకైతే ఇంకా ఎగ్ దోశ పెట్టేసిన, లంచ్ బాక్స్ కూడా ఇంక ఇట్లా వండుకున్నాక ఇంకా అసలు ఆ రోజు తినేసరికి 4 అయింది నేను తినేసరికి. అసలు చాలా పని ఉంటుంది ఒక్కరికైతే. ఇంకో ఇట్లా ఉంటుంది అనమాట. కొబ్బరికాయ అట్లా పెట్టుకున్నా, మంచిగా పూదించుకోవాలి కదా పసుపు, bonam కూడా పసుపు కుంకుమలతో మంచిగా పూదించుకొని ఈ అప్పమండలు తేవడానికి అయితే వెళ్ళారు మా వారు. ఇంకా నేను అరటిపండు అయినా ఏదైనా పెట్టుకోవచ్చు, దానిమ్మ ఉంటే అందులో వేసుకున్నా. ఉల్లిగడ్డ వేస్తారు చాలామంది, నేను ఇక్కడ ఇందాక చూపించిన కదా, కొంతమంది వేరు. ఉల్లిగడ్డ ఎందుకు వేస్తారంటే పిల్లలకి సమ్మర్లో అయినా ఎప్పుడైనా గడ్డలు కాకుండా ఉండాలమ్మా అని అట్లా మొక్కులాగా ఉల్లిగడ్డ వేస్తారు. మా సైడ్ అయితే అట్లనే నమ్ముతారు, నేను ఎప్పుడో వేస్తా. చాలామంది వేస్తారు, కొంతమందిని చూడలేదు, కొంతమందిని చూసాను నేను. ఇంకా నేను అట్లా దీపారాధన చేసుకొని శారీ అయినా డ్రెస్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా శారీ ఎప్పుడో ఒకసారి కాబట్టి కట్టుకునేది తక్కువ కాబట్టి డ్రెస్సే పెట్టుకుంటాను అనమాట. ఏదైనా అట్లానే ఏం లేదు, చాలామంది అనుకుంటారు కానీ పిల్లల డ్రెస్సెస్ కూడా పెట్టుకుంటారు అట్లా అనమాట అమ్మవారికి. ఇంకా నేను biryani చేస్తున్నా. ఇంకా గుడి నుంచి రాగానే అప్పచెప్పి bonam అప్పచెప్పి అమ్మవారికి మొక్కేసి మంచిగా కొద్దిసేపు కూర్చొని గుడిలో, ఇంకా ఇంటికి రాగానే biryani కోడిని కూడా మొక్కుతారనమాట, ఇట్లా కోస్తారనమాట. అక్కడే మొక్కుకొని కట్ చేసుకొని వస్తారు, తెస్తారు మా వారు. ఇంకా నేను biryani మన రైస్ ఉడుకుతుంది అక్కడ, కర్రీ కూడా ఉడికించి పక్క పెట్టుకున్నా. మన బ్లాగ్స్లో ఉంటుంది చికెన్ biryani రెసిపీ, చూడండి వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా నేను అట్లా దమ్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా ఇట్లా పైన వేసుకొని నెయ్యి వేసుకొని దమ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక 8 to 10 minutes. ఒక్కరైతే ఇంట్లో పనులు చేసుకోవడం చాలా కష్టము. పొద్దున్నుంచి ఇంకా నాకు 4 వరకు అసలు కొంచెం కూడా టైము ఉండదన్నమాట. అది కూడా నెయ్యి నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటా కదా నెయ్యి కూడా వేసేసుకొని దమ్ చేసుకుంటున్నాను అనమాట. చాలా పని ఉంటుంది అబ్బా ఇట్లా పండుగలు వచ్చినప్పుడైతే నిజంగా నాకైతే <laughs> చేసుకోవాలి తప్పదు. మా దేవుళ్ళు అన్నప్పుడు చేసుకోవాలి. కానీ కాకపోతే ఏంటంటే ఒకటే అనిపిస్తుంది నాకు, ఎవరైనా ఒకరు హెల్పింగ్ ఉంటే ఇంకా కొంచెం అనిపిస్తుంది. కాకపోతే ఇంకా తప్పదిగా అట్లా దమ్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు వచ్చేసరికి కూడా కొంచెం లైట్గా టేస్ట్ చేశారు. వాళ్ళకి ఇంకా ఎగ్ దోశ పెట్టినా కాబట్టి వచ్చాక నేను చెప్పాను కదా చాలా వ్లాగ్స్లో, పెరుగన్నమైనా ఇంకా ఏదైనా స్నాక్ ఉంటే స్నాకు ఏదైతే అది తింటారనమాట. చూడండి 10 మినిట్స్ దమ్ చేశాక ఇదనమాట yummy yummy biryani, chicken biryani అయితే రెడీ అయిపోయింది అనమాట. కర్రీ కంటే నాకైతే biryani చేయడమే ఇష్టం, ఈజీ కూడా. మాకైతే 1 వీక్ నుంచి ముసురే అసలు. ఈ చల్ల చల్ల వాతావరణంలో మంచిగా బజ్జీలు అవి ఇవి వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా మా పిల్లలకైతే 4 డేస్ నుంచి పెరుగన్నమే పెట్టట్లే, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా. కాకపోతే షూట్ చేయట్లేను ఇంకా. ఇక మరీ లెంతీ అయిపోతున్నాయి నా వీడియోస్ అనేసి ఇంకా నేను కొన్ని కొన్ని ఒక 8 to 10 minutes ఉండేటట్టే చూసుకుంటున్నాను అనమాట. చూడండి ఇంకా పిల్లలు వచ్చారు, అందరం కూర్చొని తింటున్నాం ఇక్కడ. ఇంకా ప్లేట్లలో వేశాను, చూడండి ఎంత బాగుందో biryani. ఇంకా నాకు ఇష్టం అంటే ఇంకా బిర్యానీయే, పీసెస్ అసలు వద్దే వద్దు నాకు, రైస్ ఆ ఫ్లేవర్ మాత్రమే ఇష్టం అనమాట. చాలా ఇష్టం biryani నాకు అన్నిటికంటే కూడా. పడుకున్నా అని లేచి కూర్చుంటా biryani అనగానే, అంత ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను రేపు నెక్స్ట్ డేకి నేను స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకుంటాను అనమాట. స్వీట్ కార్న్ రైస్ అయినా ఏదైనా చేద్దాము, లేదంటే కార్న్ ఊరికనే వేయించి కూడా ఇవ్వచ్చు కదా పిల్లలకి. లైట్గా వేయించేసి ఉప్పు కారం వేసినా కూడా ఇవ్వచ్చు. నేను లైట్గా వేయించి మిరియాల పొడి ఉప్పు వేసి కూడా ఇస్తాను పిల్లలకి అప్పుడప్పుడు. లేదా స్వీట్ కార్న్ రైస్కి కూడా మార్నింగ్ లంచ్ బాక్స్లకు కూడా ఉపయోగపడుతుంది కదా అని ఇట్లా ఒలిచేసి పెట్టుకుంటాను అనమాట. ఒక్క గింజ కూడా పోనీయను అబ్బా నేనైతే నిజంగా, ఏదైనా కూడా పోనివ్వను అసలు. చూడండి ఎట్లా ఒలుస్తున్నానో అట్లా అనమాట. ఇంకా పిల్లలు నైట్ చదువుకున్నారు, అంత అయిపోయింది. ఇట్లా 10 మినిట్స్ ఉంటే ఇంకా అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ వాళ్ళు టీవీ చూస్తూ ఉంటారు, లేదా పేపర్ చదువుతుంటారు. ఈ టైంలో కూడా మార్నింగ్ చదవకుంటే ఇప్పుడు నైట్ చదువుతారు అనమాట. ఎగ్జామ్స్ అవుతున్నాయి ప్రస్తుతానికి వాళ్ళకైతే. ఇంకా మార్నింగ్ లేవడము చదవడము అట్లా అవుతుందన్నమాట. మంచిగా ఊళ్ళల్లో అయితే బోనాల పండుగ అంటే అసలు అందరూ ఊళ్ళో వాళ్ళందరూ ఒక్కసారి బయటికి వెళ్తారు, మంచిగా చప్పుళ్ళు వస్తాయి అక్కడైతే ఊళ్ళల్లో. ఇప్పుడు ఇట్లా మన డప్పు చప్పుళ్ళు వస్తాయి కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది ఊళ్ళల్లో. అసలు ఇక్కడ అట్లా ఏం లేదు, ఎవరికి వాళ్ళు పోయేస్తూ ఉంటారు, ఎవరికి వాళ్ళు వీలైనప్పుడల్లా చేసుకుంటూ ఉంటారు అనమాట. అట్లా అదే చూడండి చిన్నోడైతే అక్కడ కూర్చొని టీవీ చూస్తున్నాడు. ఇంకా పేపర్ చూస్తాడు చూడండి. ఇప్పుడు ఇందాక పక్కకు చూసిండు, అయ్యో పేపర్ ఓపెనే చేయలేదా అమ్మ అని చూస్తున్నాడు అనమాట. ఇంకా వాడు ఓపెన్ చేసి అదిగో అట్లా. ఇక ఇంకా టీవీ సౌండ్ వస్తుంది కదా అనేసి నేను మ్యాక్సిమం వాయిస్ ఓవరే ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అందుకని ఇంకా మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా మనకి. నిన్న నాకు ఏమైంది తెలుసా, ఒక విషయం చెప్పాలి మీకు యూట్యూబ్ గురించి. నా Dollars కనబడలేదబ్బా నిజంగా. నేను ఎవ్రీ మార్నింగ్ చూసుకుంటా లేవగానే, ఒక్కసారి కనబడకపోయేసరికి నిజంగా నాకైతే కళ్ళు ఇట్లా వణుకొచ్చింది. వామ్మో $75 ఎక్కడ పోయినా ఏంటో అని అనుకున్నా. ఇంకా $100కి దగ్గరలో ఉన్నా కదా నేను.
ఏందో ఏమో అని మస్తు భయపడ్డా.
ఎట్లా అంటే మానిటైజేషన్ అయ్యాక యూట్యూబ్ పార్ట్నర్ అని వస్తుంది కదా, అట్లా వచ్చిందనమాట. ఇంకా డాలర్ సింబల్ కనబడట్లేదు అసలు నాకు, ఎందుకా ఏందని మస్తు భయపడ్డా నిజంగా. మళ్ళీ తర్వాత కనబడింది. చాలామందికి ఇట్లనే అయిందంట. అందరూ నాకు కింద షార్ట్ కింద కూడా మెసేజ్ చేశారు, ఇట్లనే అయిందనమాట.
కాకపోతే ఇంకా మన మాధురి మ్యామ్ పెట్టారు. అప్పుడు నాకు మాధురి మ్యామ్కి నేను పర్సనల్గా నేను ఇన్స్టాలో మెసేజ్ చేశాను, నేను దీని గురించి కమ్యూనిటీలో పోస్ట్ చేశాను చూడండి అమ్మా అంటే ఇంకా చూశాను అనమాట. అమ్మాయి అనుకున్న ఇంకా చూసేసరికి ప్రాణం లేచేసినాయి. మొన్న రీల్స్ కూడా అట్లనే అయినాయి. నేను YT స్టూడియోలో కనబడలేదు. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తుంటే కూడా మ్యామ్ వీడియోలోనే చూసిన, నేను కమ్యూనిటీలోనే చూసిన. నిజంగా thank you so much Madhuri ma'am. నిజంగా అసలు మస్తు భయపడ్డా నేనైతే. ఇక్కడైతే పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తున్నారు చూడండి, ఎంత ముసురులాగానే అసలు వర్షం అయితే. ఇంకా కార్లో తీసుకుపోయి తీసుకొస్తున్నారు పిల్లల్ని మా వారైతే. అప్పుడప్పుడు ఇంకా మాకు వాచ్మెన్ కూడా దింపుతాడు తీసుకొస్తాడు అనమాట. అప్పుడప్పుడు నేను వెళ్ళొస్తూ ఉంటా. ఇంకా వ్యాన్ అయితే ఇంకా మళ్ళీ ఎందుకులే అనేసి మేము ఇంకా ఫస్ట్ నుంచి కూడా మేమే పిక్ అండ్ డ్రాప్ అనమాట. చూడండి ఎట్లుందో వాతావరణం, అసలు చల్లగా బయట అంతా కూడా కూల్ కూల్గా ఉంది. ఇంకా నేను వాళ్ళు వెళ్ళాక వాళ్ళకి మళ్ళీ సపరేట్ స్వీట్ కార్న్ రైస్ పెట్టినాక మళ్ళీ మేము లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ పప్పు అండ్ చుక్కకూర వేద్దామనేసి ఇంకా తీసి పెట్టి పప్పు నానబెట్టి కడిగేసి పప్పు నానబెట్టి పక్క పెట్టుకున్నా. ఇంకా వాళ్ళకి అయిపోయాక ఇంకా నేను ఇట్లా చేసుకుంటా ఉంటాను అనమాట. నేను మా వారు మళ్ళీ సాయంత్రం వాళ్ళు రాగానే మళ్ళీ అట్లా వాళ్ళకి
నైట్ ఏమో అందరికి కలిపి చేస్తా. ఇంకా ఇక్కడైతే అను నేను షాపింగ్కి వెళ్ళి వస్తున్నాం అనమాట క్యాబ్లో. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you for watching.